నమస్తే, welcome to our channel. ఏదైతే ఐడిపిఎల్ ప్రాంతంలో ఒక యువకుడైతే దుర్మరణం చెందినట్లు సమాచారం అందుతా ఉంది. అక్కడే విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ తప్ప తాగి విధుల్లోకి రావడం, అక్కడి నుండి వెళ్తున్నటువంటి ఒక వ్యక్తిని ఆపేటువంటి ప్రయత్నం చేస్తూ రన్నింగ్లో ఉన్నటువంటి ఆ బైకును పట్టి లాగడంతో ఆ బైకు స్కిడ్ అయ్యి అక్కడ వెనుక నుండి వస్తున్న బస్ కింద పడి అక్కడ యువకుడు మరణించిండని చెప్పేసి స్థానికులు చెప్తా ఉన్నారు. వాళ్ళ బంధువులు కూడా అక్కడికి పెద్ద ఎత్తులో ఏరుకొని ఆ ఏదైతే కానిస్టేబుల్ ఉన్నాడో ఆ కానిస్టేబుల్ నిలదీయగా ఫుల్గా తాగి ఉన్నట్లుగా స్మెల్ రావడం, ఆ వ్యక్తి రన్నింగ్లో ఉన్నటువంటి బ బైకును గుంజడం, అతను ఏం చేస్తున్నాడో అతనికి అర్థం కాకపోవడం అక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉందని చెప్పేసి బంధువులు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కార్పెంటర్గా వ్యక్తి వర్క్ చేసేటువంటి వ్యక్తి అతని పనులు చేసుకోవడానికి వెళ్తున్నటువంటి క్రమంలో అతని ప్రాణాలైతే పోయాయి. ఆ కుటుంబానికి తీరని లోటు మిగిలిచ్చినట్టు చెప్తా ఉన్నారు. ఇంకా పోలీసుల విషయానికి వస్తే ఏదైతే ట్రాఫిక్ సిబ్బంది ఏదైతే ఉందో దొంగ చాటుగా ఫోటోలు కొట్టడం, పక్కన పెడితే ఎక్కడ పడితే అక్కడ ఆపడం, బండ్లు రన్నింగ్లో ఉండగానే వాటికి చాబీలు బంద్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. చాలామంది తొందరలో ఎక్కడికైతే డ్యూటీకి వెళ్ళాలనో ట్రాఫిక్ బాధలో లేదంటే ఆ ఆఫీస్లో ఏమంటారో అని చెప్పేసి బాధలతో కొంచెం తొందరపాటుగా వెళ్తూ ఉంటారు. సరే, హెల్మెట్ లేకపోతే ఫోటో కొట్టండి, వాళ్ళ ప్రాణ రక్షణ కోసం కాబట్టి దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఫోటోలు కొట్టేటువంటి ప్రయత్నంలో కొన్ని ప్రాంతాల్లో ఆపుతూ ఉన్నారు. ఏకదమ్న టర్నింగ్లు ఉంటాయి, ఆ టర్నింగ్ల పైన ఆపుతూ ఉంటారు. అక్కడ నుండి వెనుక నుండి వచ్చే వెహికల్లకు అక్కడ పోలీసులు ఉన్నారా మరి ఏమున్నారో ఏర్పడదు, కానీ దగ్గర దాకా వచ్చేంత వరకు కూడా తెలియదు. ఆ కంగారులో వ్యక్తి అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం యాక్సిడెంట్లకు దారితీస్తూ ఉంది. ఏదైతే హైదరాబాద్ ప్రాంతంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, కానీ ట్రాఫిక్ ఏదైతే చలాన్లు వసూలు చేయడానికో లేదంటే ప్రభుత్వానికి అమౌంట్ నింపాలన్న ఆలోచనతో లేదంటే మీ టార్గెట్ నింపుకోవడానికో లేదంటే మీ జేబులు నింపుకోవడానికో పనిచేస్తున్నట్టుగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. దానివల్ల అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సాధారణ ప్రజలు హెల్మెట్ లేకపోతే నూట ఇరవై ఫైన్ కొడుతూ ఉన్నారు. సరే కొట్టండి, వాళ్ళ వాళ్ళ రక్షణ కోసం అనుకుందాం. ఇంకా అనేక విధాలుగా వాళ్ళను అక్కడనే బండ్లు ఆపేసి ఆఫీస్ టైం అవుతూ ఉంటుంది, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. జేబులో చిల్లి గవ్వ ఉండదు, నెలకు జీతం వస్తే తప్ప వాళ్ళ ఖర్చులకు కూడా డబ్బులు ఉండనటువంటి పరిస్థితిలో ఉంటారు. వాళ్ళని అక్కడిదక్కడే చలాన్లు కట్టాలంటూ లేదంటే ఇంకా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పోలీసుల దౌర్జన్యాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది, అది వాస్తవం అని చెప్పి చెప్పుకోవచ్చు. సరే, అందరు పోలీసులు అలా ఉన్నారంటే అలా లేరనే చెప్పుకోవచ్చు, కొంతవరకు అయితే అలాగా ఉన్నారు. అట్లా ఉన్న పోలీసుల వల్ల ఏదైతే ఇబ్బంది ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పోలీసుల వల్ల పూర్తిగా పోలీస్ సిబ్బంది మొత్తానికి కూడా చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదైతే యువకుడు మరణించాడు, మరి ఆ యువకుని పరిస్థితి ఏంది, ఆ కుటుంబ పరిస్థితి ఏంది? ఏదో ఒక పుట్టకూటి పొట్టకూటి కోసం ఆయన పని చేసుకుంటూ ఉంటాడు. అట్లాంటి వ్యక్తి ఈరోజు మరణించిండు, ఆ కుటుంబం ఏమైపోవాలి? ఒక యువకుడు అతని మధ్యలో ఎన్నో కలలు కానీ ఉంటాడు, అతని జీవితం ఎంతో ఊహించుకొని ఉంటాడు, అదంతా ఏమైపోవాలి? అల్ల కల్లోలం చేసేసి ఒక్క క్షణంలో ఒక్క క్షణంలో ఆ తప్ప తాగినటువంటి కానిస్టేబుల్ నిజానికి సరే తాగిండా తాగలేడా ఒకసారి అతని ఆ drunk and drive drug test చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Police అధికారులు కావచ్చు, బడా పోలీసులు కావచ్చు, వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. బడా బాబుల కార్లు వస్తే దానికి నెంబర్ ప్లేట్లు సరిగ్గా ఉండవు, లేదంటే ఎక్స్ఎంపీలకు ఎంపీ అని చెప్పేసి ఉంటుంది, ఎక్స్ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే అని ఉంటుంది. వాళ్ళకి సెల్యూట్ చేసి మరి వాళ్ళను సాగుదోలుతూ ఉంటారు. మరి సాధారణ ప్రజలు ఏం తప్పు చేసారు? వాళ్ళ వాళ్ళకి ఎందుకు ఈ శాపం? మధ్యతరగతిలో పుట్టడమే వాళ్ళకు ఆ పాపం అన్నట్లుగా చేస్తూ ఉన్నారు, వాళ్ళను వేధిస్తూ ఉన్నారు ట్రాఫిక్ చలాన్ల మీద, ఇంకా అనేక విషయాలపైన. సరైన ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పి చెప్తారు. ఏదైతే సిగ్నల్ అక్కడ వెహికల్స్ వెళ్తున్న క్రమంలో మనుషులు దాటుతూ ఉంటారు, అక్కడనే కానిస్టేబుల్ ఉంటారు. ఆ ఫోటో ఓన్లీ కెమెరా పట్టుకొని బండ్లు పోతే ఆ ఫోటోలు తీయడానికి సిద్ధంగా ఉంటాడు. కానీ వెహికల్స్ వెళ్ళాల్సిన సమయంలో మనుషులు నడవడం అది తప్పు అని చెప్పేసి అక్కడ మనుషులకు చెప్పేటువంటి ఆ పరిస్థితిలో ఉన్నాడు. ఫోన్ ఒత్తుకుంటా ఫోన్ మాట్లాడుకుంటా బిజీలో ఉంటారు. ఇట్లా నిత్యం అనేకం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. నో పార్కింగ్లో పెడితే బండ్లు ఎత్తుకుపోతూ ఉన్నారు, సంతోషం. కానీ అదే నో పార్కింగ్లో ఒక బడే బాబులు లేదంటే కొన్ని షాపింగ్ మాల్స్కు వెళ్తూ ఉంటాం మేము మేము తిరిగేటువంటి ప్రయత్నంలో కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఒక ఏదైనా వెహికల్ ఉంటే ఆ వెహికల్ని ఏమనరు, కారో లేదంటే ఫ్రాన్స్ ఫ్రాన్స్ నెంబర్ ఉండేటువంటి వెహికల్స్ని ఏమనరు. కానీ ఒక వ్యక్తి స్విగ్గీ ఆర్డర్ పైన కావచ్చు, ఇంకా ఏదైనా ఆర్డర్ ఇచ్చేటువంటి వ్యక్తులు అక్కడ బండి ఆపి అక్కడ స్విగ్గీ డెలివరీ ఇచ్చొచ్చేలోపు ఆ బండిని వేసుకుంటారు, లోపల పెట్టుకుంటారు. అక్కడికి వెళ్ళి ఏమంటారు తీసుకో మూవింగ్ ఛార్జెస్ అని చెప్పేసి అనేక ఛార్జెస్లు విధిస్తూ వాళ్ళపైనే భారం మోపుతూ ఉంటారు. ఎందుకు ఈ వ్యత్యాసం? ఎందుకు పేదోడికి ఒకటి పెద్దోడికి ఒకటి ఎందుకు ఈ వ్యత్యాసం? ప్రజల బాగోగుల కోసం కదా ట్రాఫిక్ అనేది, ట్రాఫిక్ నియంత్రణ కోసం మిమ్మల్ని నియమించింది. ఆ బాగోగులను గాలికి వదిలేసి ఈరోజు ఖచ్చితంగా మీరేదో వాళ్ళపైన దౌర్జన్యం చేయడానికి అరే తురే కొట్టుకుంటా మీరు అరే సరే ఒక గౌరవంగా బతికేటువంటి మధ్యతరగతి కుటుంబీకుడిని అరే అని చెప్పేసి ఒక అధికారి అంటే అధికారిని ఏం చేయను ఆ వ్యక్తికి తెలియదు, ఇబ్బందులు పెడతా ఉంటారు. సో ట్రాఫిక్లో కూడా అనేక మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ట్రాఫిక్ జనాల్లో రావాలి, అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మీడియా పరంగా మాకు ఉంది, అధికారుల పరంగా మీకు ఉంది, ప్రజలు వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది మన జాగ్రత్తల కోసం. కానీ ఆ నేపథ్యంలో మీరు ట్రాఫిక్ నియంత్రణ నేపథ్యంలో వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఖచ్చితంగా మీరు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి పోలీస్ అధికారులు కూడా దీనిపైన ఖచ్చితంగా శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ కింద సరే మీరు పై స్థాయి వాళ్ళు వందకు రెండు వందలకు ఆశపడకపోవచ్చు కాక, కానీ మీ కింది స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తూ ఉన్నారు? నిజంగా చలాన్లు చలాన్ల పేరు మీద లేదంటే వసూళ్ల పేరు మీద ఆ ప్రభుత్వానికి దోచిపెడతా ఉన్నారా, లేదంటే సొంత ఆ జేబులోకి దోచిపెట్టుకుంటా ఉన్నారా? ఒకసారి ఆలోచించాలి. ఇదే ట్రాఫిక్లో పనిచేస్తున్నటువంటి కానిస్టేబుల్ ఎస్ఐలకు హైదరాబాద్లో పెద్ద పెద్ద భవనాలు ఉంటాయి. ఎక్కడి నుండి వచ్చిన ఈ భవనాలు? వాళ్ళపైన కూడా ఈ పోలీస్ సిబ్బంది కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, కఠినంగా ఉండాలి. వాళ్ళ ఆస్తులు ఎట్లా ఉన్నాయి, ఆ ఉద్యోగం తర్వాత వాళ్ళ ఆస్తులు ఎట్లా పెరుగుతూ ఉన్నాయి, వాళ్ళ జీతం ఏంది, వాళ్ళ నేపథ్యం ఏంది, ఎట్లా మారుతూ ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి ఆలోచించాలి. దయచేసి ఏదైతే ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎవరైనా సరే మీరంతా కూడా బడే బాబులు అయితే కాదు, సాధారణ కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళే. ఏదో ఉద్యోగం రాగానే లేదంటే యూనిఫామ్ పే మీదకి ఎక్కగానే మీరు ఏదో కొంతమంది అంత పూర్తి స్థాయిలో అందరిని అనలేదు కానీ కొంతవరకు మీరు ఏదో మోతవర్లా ఫీల్ అయ్యేటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి. సో అవి అన్నీ తగ్గించుకోవాలి. ఎందుకంటే ప్రతి పేదవాడి కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే తర్వాత మీ వల్ల పేదవాళ్ళే బాధపడుతూ ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళే బాధపడుతూ ఉన్నారు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఒకసారి ఆలోచించుకోవాలి, మీ మనసాక్షులతో మాట్లాడుకోవాలి. ఏదైతే యువకుడు చనిపోయినా ఆ యువకునికి ఖచ్చితంగా ప్రభుత్వం అండగా ఉండాలి. ఏదైతే తప్ప తాగినటువంటి కానిస్టేబుల్ నిజంగా తాగిందా లేదా నిజ నిర్ధారణ చేసి వెంటనే విధుల్లోకి తొలగించాలి. అట్లాంటి వాళ్ళకు సరైన శిక్ష వేయాలి. అప్పుడే ఈ అధికారుల పైన కావచ్చు, లేదంటే ఈ చట్టాల పైన ఒక పేదోడికి, ఒక మధ్యతరగతి కుటుంబానికి నమ్మకం కలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసే ప్రయత్నం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.